తూర్పుగోదావరి జిల్లా కోరుకొండ మండలం శ్రీరంగపట్నంలో బురద కాలువకు గండి పడింది. దీంతో వరద నీరు గ్రామంలోకి ఉధృతంగా ప్రవహిస్తోంది. శ్రీరంగపట్నం ప్రధాన రహదారిపైకి పెద్ద ఎత్తున వరద నీరు చేరింది. ఏజెన్సీ ఎగువన కురిసిన వర్షానికి నెల్లిపూడి వాగు ఉప్పొంగడంతో శ్రీరంగపట్నం వద్ద బురద కాలువలో ప్రవాహ ఉధృతి పెరిగింది. వరద ప్రవాహం అంతకంతకు పెరగడంతో బురద కాలువకు గండి పడింది. దీంతో స్థానిక మోదుకొండమ్మ కాలనీ, బీసీ కాలనీలు జలమయమయ్యాయి. వీధులు, ఇళ్లలోకి మోకాల్లోతు నీరు చేరడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఏటా వర్షాలు మొదలైతే ఇలా కాలువకు గండిపడి గ్రామంలోకి, ఇళ్లలోకి నీరు వస్తోందని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. శాశ్వత పరిష్కారం చూపెట్టాలని కోరుతున్నారు.
ఈ సంవత్సరం కూడా మాకు ఇలాగే వరద రావడం జరుగుతుంది. ఇప్పుడు కాలువలో ఖాళీ చేసినా సరే ఇంకా ఎక్కువగా రావడం వల్ల ఇబ్బందిగా ఉంటుంది. గండి మూయలేదండి. ఇప్పటికైనా కొంచెం శాసనతం చేస్తారనేసి కోరుకుంటున్నామండి.
ఇల్లు కట్టి అప్పుడే రెండు సంవత్సరాలు అవుతుందండి. మొన్న వరదలు వచ్చాయండి. వరదల్లో గండి వేసిందండి. వచ్చి ఫోటోలు తీసుకుని వెళ్ళిపోయారండి. మళ్ళీ ఇప్పుడు గండి కట్టలేదండి. అది మళ్ళీ ఇప్పుడు వరద రాకుండా, మామూలు వర్షాలు లేకుండా వచ్చి ముంచేసిందండి. ఆ ఫోటోలు తీసుకొని పోవడం అంతేండి. వారం రోజులు ఇలా పారుతుందండి నీరు. ఇది ఎన్నాళ్ళు ఉంటుందో కాలం తగ్గికాక మనం కాలం పారుతూ ఉంటుందండి. ఈ నీటిలోనే మేము ఈ వరదలు కొట్టుకొస్తుందండి, పాములు పడుతుంది. ఆ పాములతో పిల్లలతో అటు ఉంటున్నామండి మేము. మరి ఏం వస్తాయి ఏం పోతాయి ఏం తెలియలేదండి. ఇక్కడ పాముల రాత్రులు ఈ నీటిలోనే నడవలసి వస్తుందండి.
లాస్ట్ ఇయర్ పోయినప్పుడు కూడా గండి కట్టమంటే కట్టలేదు. దాన్ని బట్టి మేము మాకు శాశ్వత పరిష్కారం చేయాలి. ఇది వచ్చినట్టు పది రోజుల వరకు అలా ఉండిపోతుంది, వాటర్ వెళ్ళట్లేదు. మాకు మెయిన్ వాటర్ రాకుండా చేస్తే చాలు. గత పది సంవత్సరాలు బట్టి కూడా ఇలాగే బాధపడుతున్నామండి. పాములు వచ్చినా ఇది వచ్చినా మాకు అంతా ఇబ్బందికరమైన, కరెంట్ ఉండట్లేదు. కరెంట్ ఉండలేదు, చిన్నపిల్లలతోటి అందరం కూడా మెయిన్ కరెంట్ వల్ల ఇబ్బందులు పడుతున్నామండి.